హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Dubai lo maa life. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ చేశాను. నేను చేసే చికెన్ కర్రీ అయితే మా బొడ్డోడికి, మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం. ఈ చికెన్ కర్రీ రైస్, చపాతీ, రోటీ ఇంకా బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మీకు చూపిస్తా రండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బాండీ హీట్ అయిన తర్వాత ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చికెన్ కర్రీ కాబట్టి మనకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ సరుకులు యాడ్ చేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, కొంచెం జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు అనాస పువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇవి మనకి వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వన్ మినిట్ వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత నేను మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నా. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను వన్ కిలో చికెన్కి చెప్తున్నా ఈ కర్రీ అయితేని. రెండు స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీరు మీ రుచికి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టి మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉల్లిపాయలు మనకి ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఇక్కడ చికెన్ యాడ్ చేసుకోవాలి. నేనైతే one kilo chicken three times wash చేసుకుని లాస్ట్గా సాల్ట్, నిమ్మరసం కూడా యాడ్ చేసి కడిగి పెట్టుకున్న ఈ చికెన్ అయితే నేను. ఇప్పుడు మనం ఈ చికెన్ని మనం వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లో ఆ చికెన్ని యాడ్ చేసుకోవాలి. మనమైతే మనం చికెన్లో ఉన్న వాటర్ని తీసేస్తూ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో మనకి చాలా వాటర్ వస్తుంది. వాటర్ తీసేస్తూ యాడ్ చేసుకుంటే కొంచెం వాటర్ మనకి తగ్గుద్ది చికెన్లో, అందుకు అలా యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూసారా ఇలా వస్తుంది. మనం వాటర్ తీసేసి వేసిన వాటర్ అయితే చూసారా ఎంత వచ్చిందో. ఇప్పుడు నేనైతే నా రుచికి తగినట్లుగా టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నా. మీరు మీ రుచికి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. వన్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నా. కారం పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మనం గరిటెతో మొత్తం కర్రీ అంతా ఇలా తిప్పాలి. ఇలా తిప్పితే మనకి కారం మొత్తం ముక్కలన్నిటికీ పడుతుంది. ఇలా తిప్పిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే చికెన్లో వాటర్ రాలేదు కాబట్టి నేను one tea glass water add చేస్తున్నా. చికెన్లో వాటరు నేను టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా ఉంది చూసారా. ఇలా ఉంటే మీరు వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. నాకు ఇంత జ్యూసీగా రాలేదు కాబట్టి నేను వాటర్ యాడ్ చేశాను.
చూసారా, ఇలా వేసిన తర్వాత వాటర్ మనం మూత పెట్టి మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఇంకా ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడైతే మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు ధనియాల పొడి, రెండు స్పూన్లు గరం మసాలా యాడ్ చేస్తున్నాను నేనైతే. మసాలాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మనం కర్రీ అంతా గరిటెతో ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పి మళ్ళీ మనం మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే లాస్ట్గా మనకి కర్రీ రెడీ అవుతుంది. మనకి చాలా త్వరగా చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ అయితే. చూసారా, ఫైవ్ మినిట్స్ తర్వాత జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ అయితే. లాస్ట్గా మనం కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. ఇలా చేస్తే కర్రీ చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. మా బుడ్డోడికైతే ఈ కర్రీ చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాడు నేను చేసే చికెన్ కర్రీ అయితే మా బుడ్డోడు. నా వీడియో నచ్చినట్లయితే నా channel like, share and subscribe.